హాయ్ అండి. ఈరోజు నాకైతే నీరసంగా ఉందని చెప్పాను కదండి. పొద్దున్నుంచి నేనైతే ఏమీ తినలేదు. నోరంతా చేదుగా ఉండి కొంచెం కారంగా ఏదైనా ఉంటే బాగుంటుంది తింటాకానని నాకైతే అనిపిస్తుంది. అందుకనే నేనైతే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా తిందామని అనుకుంటున్నాను. వాటికి సంబంధించి నేను సరుకులు అయితే తీసుకున్నానండి. వాటికి సంబంధించి వెల్లుల్లిపాయలు, మిరియాలు, యాలక్కాయలు, లవంగాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు, మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ఇందులోకి కొద్దిగా మిరియాలు, యాలక్కాయలు, లవంగాలు, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ అయితే పడతాను. దీన్ని ఇలాగా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లోనూ పెద్ద వెల్లుల్లిపాయ అయితే మనం ఇలాగా ఇందులోనైతే వేసుకోవాలా. మామూలుగా తొక్క తీసైనా వేసుకోవచ్చండి, ఇలాగైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేస్తున్నాను. దీన్ని మళ్ళీ కచ్చపచ్చగా మళ్ళీ మిక్సీ అయితే పడదాము. మనం మూడు స్పూన్లు కారం అయితే వేసుకుందామండి. మూడు స్పూన్లు కారం వేసాక దీన్ని అయితే మిక్సీ అయితే పట్టుకుంటాను. దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా సరిపోద్ది. ఈ ఎల్లుల్లిపల్లి నుండి వచ్చే సమయం అయితే చాలు, దీనికి నీళ్లు గట్ట అయితే అవసరం లేదు. దీన్ని మిక్సీ పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం దీంట్లోకి పోపు అయితే తయారు చేసుకుందామండి. నేను ఇందులో మూడు గెట్లు నూనె అయితే పోసుకుంటున్నానండి. ఎందుకంటే వెల్లుల్లి కారంలోకి నూనె అయితే ఎక్కువగానే పడద్ది. నూనె అయితే వేడెక్కింది. వేడెక్కాక కొంచెం జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు, మజ్జిగ కట్ చేసుకున్న మిరగాయలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
ఇంకొంచెం పోపు అయితే వేగిపోయిందండి. వేగిపోయాక మనం ఎగ్స్ అయితే వేసుకుందాము. నేనైతే త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం అయితే చేసుకుంటున్నాను నేను. పొద్దున్న నుంచి ఏం తినలేదు, నీరసంగా నోరంతా చేదుగా అయితే ఉంది. చక్కగా కారం కారంగా బాగుంటుంది కదా, ముద్ద వేడి ముద్ద అయితే తిందాం కదా అని నేనైతే వెల్లుల్లి కారం అయితే చేసుకుంటున్నానండి. ఇదే ఫస్ట్ టైం మా ఆడపడుచుని అడిగాను ఎలా చేయాలని, అదైతే చెప్పింది నాకు. త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాను. పసుపు అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకుని మూత అయితే పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అయితే మూత తీసుకుని చూసుకుందామండి. దీన్ని కొంచెం చిన్న చిన్న పీసుల కింద అయితే మనం కట్ చేసుకుందాము. నోటికి ఏమీ తినబుద్ధి అన్నప్పుడు ఈ వెల్లుల్లి కారాన్ని అయితే చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారాన్ని తింటే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చిన్న చిన్న పీసుల కింద అయితే మనం కట్ చేసుకోవాలి వీటిని. ఇది ఇంకా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇంకా
గట్టిగా మాట్లాడు కొంచెం.
ఈ చిన్న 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 పీసుల కింద అయితే నేను కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకున్నాక ఈ కొంచెంసేపు మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు అయితే మళ్ళీ మగ్గనిద్దాము. చూడండి, మనకి ఇవి అయితే చక్కగా ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. చూడండి, నురగలా కూడా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నురగలా వచ్చేసినాయి కాబట్టి ఇందులోనూ మనం ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే నేను ఇందులోనైతే ఇప్పుడు యాడ్ చేసేస్తాను. మనం ఇలాగా ఈ వెల్లుల్లి కారాన్ని ఇందులోనైతే మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకొని చక్కగా ముందు ఇక్కడ కలిపేసుకున్న తర్వాత ఈ ఫ్రై ముక్కల్లోకి అయితే వెళ్ళనివ్వాలండి.
ఇవి అయితే ఇందులోనైతే ఈ మిశ్రమాన్ని చక్కగా ఇలాగైతే యాడ్ చేసుకున్నాను నేను. చక్కగా చూడండి, నోటికి ఏమీ తినబుద్ధి అవనప్పుడు ఇలా చేసుకుంటే వెల్లుల్లి కారం మనకి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది చక్కగా. నేనైతే పొద్దున్న నుంచి ఏం తినలేదు తెలుసు కదండి, నీరసంగా ఉందని. నేనైతే ఇలా ట్రై చేసి వేడివేడిగా ఒక ముద్ద అయితే తిందామని నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, కోడిగుడ్డు వెల్లుల్లి కారం అయితే మనకి ఇంకా రెడీ అయిపోతుంది. ఇంకా టూ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను నేను కూడా. మా ఆడపడుచుని అడిగితే చెప్పింది, ఇలా చేసుకుని తిని బుజ్జి, నోరుకి కొంచెం కారం కారంగా బాగుంటుందని అందని నేను ఇలాగైతే చేశానండి. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది మనకి. వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేసుకుని ఇంకా ఈ మిశ్రమాన్ని అయితే ఇంకా కట్టేసుకోవచ్చు. అయిపోయింది. తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను నేను. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. చక్క వేడి వేడి అన్నంలో ఇప్పుడు ఇది వేసుకుని తింటే భలే ఉంటుంది. ఫస్ట్ టైం చేశాను నేను కోడిగుడ్డు వెల్లుల్లి కారం. ఈ రాత్రి అయితే వెల్లుల్లి కారంతోనైతే గడిచిపోతుందండి. పిల్లలకి వేస్తున్నాను. సుభాష్ ప్లేట్ అట్టమ్మా. నందనా నీకమ్మా.
తినండి, ఎలాగుందో మీ అమ్మకి చెప్పండి. బాగుంటే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తుంది. చూ స్మెల్ చూస్తే మంచి స్మెల్ వచ్చేస్తుంది.
కొంచెం కారం ఎక్కువైనా తక్కువైనా ఇప్పుడు చెప్తే మళ్ళీ సార్ తగ్గించేస్తాను, సరేనా?
సూపర్ ఉందమ్మా. సూపర్ ఉందమ్మా.
Okay, very good. నాకు కూడా కుమార్ లాగానే లైట్గా రొంపట్టిందండి. సో అయితే ఎల్లుల్లి కారం చేస్తానంటే నేను సరే చెయ్యి, మరి పిల్ల తింటారో తింటారని, కానీ వీళ్ళు కూడా ఇష్టంగా తింటాం చేయమన్నారు. ఏదేమైతే నీ నైట్ మాత్రం ఎల్లుల్లి కారంతో అయిపోతుంది. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కొత్తగా ఏ వీడియో పెడతా ఆ వీడియో మీకు పెడతా ఉంటాము, కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? Thank you. తోడంటిని పెరుగు ఉంది కదండి, ఇప్పుడు ఎల్లుల్లి కారం తిన్న తర్వాత పిల్లలకి వేడి చేయకుండా మంట లేకుండా చక్కగా గడ్డ పెరుగు సర్వ్ చేస్తుంది కుమారి. ఆ గడ్డ పెరుగు వేసుకుని తింటున్నారు పిల్లలు, కుమారి కూడా. నాకైతే పెరుగు అలవాట్లేదండి, తోడంటిన పెరుగు అసలు తిన్నాను. వీళ్ళ ముగ్గురే తోడింటుకున్న పెరుగు వీళ్ళ ముగ్గురే తింటారు, నాకు అలవాట్లేదు.
బాగా ఎడ్లాగైంది కదా.
బాగానే అయింది.
ఇలాంటి పెరుగుతూ ఒకసారి డైరెక్ట్గా ఏం చేస్తామంటే డైరెక్ట్ కుండలోనే కొద్దిగా అన్నం వేసేసి పాలేసి పెట్టి అందులో పోసేస్తే అదొక మోడల్, అదొక టైప్ అనమాట.
అన్నంలో వేసి తోడంటేస్తాం.
కుండలో అన్నం చాలా బాగుంటుంది.
సరే అయితే.
రెండు కుండలు ఉన్నాయి కదా, సుభాష్కి నందన కూడా చెరుకు కుండ పెట్టి ఈసారి చేస్తే బాగుంటుంది. ఓకేనా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు నిన్నటి నుంచి కొంచెం నీరసంగా ఉందని చెప్పాను కదా. నీరసంగా ఉన్న నా పనులు అయితే నాకు తప్పవు. ఎందుకంటే నాకు సాయం చేస్తాకి ఎవరున్నారో, అత్తమ్మ ఉందంటే పాపం ఆమె వంట ఆమె చేసుకుని పనికైతే వెళ్ళాలి. అలాగని ఆమె చేయమంటాకి బాగోదు. అందుకనే నా పనులు అయితే నేను చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయాను. బావ సాయం ముందుడు కానీ బావ ఊళ్ళో ఎవరికి కొంచెం బాగాలేదంటే చూడడానికి వెళ్ళాడు. నేను వచ్చేటప్పుడు కొంచెం లేట్ అవుతుంది బుజ్జి, నువ్వే చేసుకో జాయిగానంటే నేనైతే లేచి నా పనులు నేనైతే మొదలెట్టుకున్నానండి. టీ పెట్టేసుకున్నాను, టీ అన్నం కూడా పెట్టేసుకున్నాను. చూద్దాం, అన్నం కూడా పొంగొచ్చేసిందండి. టీ కూడా కొంచెం మరుగుతుంది. అన్నం ఉడికేలోగా నేనైతే టీ అయితే తాగుతాను. టీ అయితే తాగేసానండి. ఇప్పుడైతే కూరకైతే ప్రిపేర్ అవుదామని బంగాళదుంపలు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు కోసి కూర అయితే పొయ్యి మీద పెడతాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కోసేసుకుని పొయ్యి మీద అయితే ఎట్టేసుకున్నాను నేను. ఈ ఎట్టేసుకున్నాక ఇది ఉడికేలోగా వాళ్ళకి ఉప్మా కూడా ప్రిపేర్ అయితే చేస్తాను. నేను ముందుగానే ఉప్పు వేసుకున్నాను. ఉప్పుతో అయితే చక్కగా బేగ మగ్గిపోతాయి. కూరలో అయితే కారము పసుపు యాడ్ చేసుకుని వాటర్ అయితే పోసేసుకున్నాను. పోసేసుకుని దీన్ని అయితే మూత పెట్టేసుకుని దీన్ని అయితే ఇంకా కొంచెంసేపు ఉడకనివ్వాలా. ఈలోగా చెప్పాను కదండి ఉప్మా ప్రిపేర్ చేస్తానని. ఉప్మాకైతే నేనైతే ప్రిపేర్ చేసేసాను. ఇందులోను అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పోపు దినుసులు, కరివేపాకు వేసి నేనైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోను ఖాళీగా ఉంటుంది కదా, చక్కగా బాగుంటుంది. ఇందులో చేస్తాను, ఇందులో చేస్తున్నాను. ఇవి అయితే వేగిపోయినాయి. ఇందులో అయితే ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎసరైతే కలపలాడుతుందండి. చక్కగా ఇలా కలపలాడే దాంట్లోనూ మనం నేనైతే ఈ రవ్వ అయితే తీసుకున్నాను, బొంబాయి రవ్వ. చక్కగా ఇలాగా ఉండలేకుండా ఇలాగా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఉండలేకుండా కలుపుకుంటే బాగా వస్తుంది.
చూడండి, ఉప్మా అయితే మనకి చక్కగా ఉండలు లేకుండా చక్కగా భలే వచ్చింది. ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని దించేసుకుంటున్నాం అనంగా చక్కగా ముందుగానే ఏ పెట్టుకున్న నేను పక్కన జీడిపప్పు అయితే ఇందులో యాడ్ చేస్తాను. చక్కగా కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా కొంచెం గట్టిపడేదాకా కాకుండా ఇంకెలా ఉండంగానే దించేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఉప్మా. జీడిపప్పులు కూడా వేసేసుకుంటున్నాను నేను. కట్టేసుకున్నాను స్టవ్. అంతే, చక్క వేడి వేడిగా ఉప్మా పిల్లలకైతే పెడతాను. నందన నేనే అయితే రెడీ అయ్యామండి తినడానికి. సుభాష్ అయితే నేను తర్వాత తింటానమ్మా అన్నాడు. మేమిద్దరం అయితే ఇప్పుడైతే తింటున్నాము. వంట అయితే అయిపోయిందండి. సుభాష్కి ఇంకా బాక్స్ పెట్టి అయితే సుభాష్ అయితే స్కూల్కి వెళ్ళిపోతాడు. నందన కూడా రెడీ అయిపోయింది, నందన కూడా వెళ్ళిపోద్ది. ఈరోజు బంగాళదుంపల కూర వండాను. నీరసంగా ఉన్నా తప్పదు, ఆడవాళ్ళ పనులు చేసుకోవాలా. ఎవరి సంసారం బాధ్యత వాళ్ళది కాబట్టి ఎవరి కాళ్ళే చేసుకోవాలా, ఒకరికొకరు చేసుకుంటూ ఉండదు. దగ్గర రమ్మ కూర.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.